రాంబాబు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక చూస్తూ ఉండిపోయారు ఆ గదిలోని బాలికలు. రెండు పరమాణువులు ఎందుకు సంయోగం చెందుతాయి? రాంబాబు మళ్ళీ ప్రశ్నించాడు. అసలు వారికి ఆ ప్రశ్న వినిపిస్తే కదా! పాలమీగడతో తేనె రంగరించి అందులో పరిపూర్ణ పురుషత్వాన్ని, పున్నమినాగు బుసల సెగల్ని కలిపి తీర్చిదిద్దిన రాజకుమారుల్లా చామంతి రంగు దేహఛాయతో షార్టుపై గుండీలోంచి తొంగి చూస్తున్న రోమాల దొంతర వెక్కిరిస్తుంటే ముట్టుకుంటే కందిపోయే చెక్కిళ్లతో రక్తం చిమ్ముతూ ఎర్రని దొండపండు రంగు పెదవుల మీద లేలేత నూనుగు మీసంతో తన వృత్తిలో లీనమై అంకితభావంతో పాఠం మొదలుపెట్టిన అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయారు. అదేమిటమ్మా, నా మొహాన ఏమైనా ఉన్నాయా? కోతులాడుతున్నాయా? నా ప్రశ్నకు ఒక్కరూ సమాధానం చెప్పరేం? తెలియకపోతే కనీసం తెలీదు అనైనా సమాధానం చెప్పొచ్చు కదా అన్నాడు రాంబాబు. లెగవే లే, నువ్వు చెప్పు అంటూ నలుగురు ఐదుగురు ఓ పుష్కలేశ్వరిని ముందుకు తోయడంతో ఆమె సిగ్గుపడుతూ లేవలేక లేచి నిలబడింది. నిజంగా తెలియదు సార్, సిగ్గుదొంతల్లో పీలగా అనేసి కూర్చోబోతుంటే రాంబాబు అన్నాడు. కూర్చోకు, నువ్వు నచ్చావమ్మాయి. ఇంతమందిలో ధైర్యంగా తెలియదని చెప్పడానికైనా లేచావు. ఇంతకీ నీ పేరు? కామాక్షి సార్ చెప్పింది ఆ అమ్మాయి. Very good. స్కూల్లో ఎన్నేళ్ల నుంచి చదువుతున్నావు? 8వ తరగతి నుండి సార్. మరి 9వ తరగతి రసాయన శాస్త్రంలోనే మీకు పరమాణు నిర్మాణం, రసాయన బంధం గురించి తెలిసి ఉండాలే అని అడిగాడు రాంబాబు. మాకు 2 ఏళ్ల నుంచి సైన్స్ మాస్టర్ లేదు సార్, అందుకేగా మిమ్మల్ని వేశారు అంది ఎవరో అమ్మాయి. రాంబాబు చటుక్కున నాలుక కరుచుకున్నాడు. సరే అయితే నా శక్తి మేరకు మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈ ప్రపంచంలో ప్రతి పదార్థము పరమాణు నిర్మితం. మన శరీరంలో రక్త కణాల మాదిరిగా. అయితే మనవి జీవకణాలు. పదార్థం పరమాణువులతో ఏర్పడుతుంది. పరమాణువులుగా ఉన్నప్పుడు వాటికి ఎక్కువ శక్తి ఉంటుంది. ఎక్కువగా ఉన్న శక్తిని తగ్గించుకుని స్థిరత్వం పొందడం కోసం ఒక పరమాణువు మరొక పరమాణువుతో సంయోగం చెందుతుంది. అర్థమయ్యిందా? వాళ్ళు అవే దిష్టి చూపులు చూడసాగారు తెల్లమొహం వేసుకుని. దీనిని నిత్య జీవితానికి అన్వయించి చెప్పుకుందాం రాంబాబు కొనసాగించాడు. మీ ఇంట్లో మీ అన్నయ్య ఏదైనా ఉద్యోగం చేస్తున్నాడు అనుకుందాం. అతనికి ఇంకా పెళ్లి కాలేదు అనుకోండి. చేతుల్లో ఉన్న డబ్బులతో ఫ్రెండ్స్ అందరితో తిరిగి తిరిగి ఏ రాత్రికో ఇంటికి చేరుకుంటున్నాడు అనుకోండి. అప్పుడు మీ అమ్మగారు మీ నాన్నగారికి ఓ సలహా ఇచ్చారు అనుకుందాం. ఒక్కడే కదా అని ఇష్టం వచ్చినట్లు గాలికి తిరుగుళ్ళు తిరుగుతూ ఉన్నాడండి, వీడి మెడకు ఓ గుదిబండ తగిలిస్తే గాని దారిలోకి రాడు అని. అప్పుడు మీ నాన్నగారు వాడికో సంబంధం చూసి, అంటే మరో పరమాణువు లాంటి కోడల్ని చూసి కట్టబెట్టారు అనుకుందాం. రోజు అర్ధరాత్రి గాని ఇంటికి రాని మీ అన్నగారు సాయంత్రం 6 గంటలకే వివాహమయ్యాక పూలతో తయారైపోతాడు. అంటే పరమాణువుగా ఉండగా ఎక్కువ శక్తితో తిరిగిన వాడు తన శక్తిని తగ్గించుకుని స్థిరత్వం పొందడం కోసం మరో పేరు పరమాణువైన తన భార్యతో సంయోగం చెంది సంబంధం ఏర్పరచుకుంటాడు అన్నమాట. అతను చెప్పడం పూర్తి చేయకముందే చప్పట్లతో ఆ గదంతా మారుమ్రోగిపోయింది.
కామాక్షి లేచి నిలబడింది. చాలా thanks sir. చాలా బాగా అర్థమయ్యేలా చెప్పారు సార్. ఇంత బాగా సైన్స్ పాఠం చెప్పిన మాస్టర్ని నేను ఇంతవరకు చూడలేదు సార్. మీరు రోజు ఇలాగే పాఠాలు చెప్పాలి సార్. Thank you sir. అంతలోనే గనగనమని బెల్లు మోగడంతో బయటకు వెళ్ళబోతూ అన్నాడు రాంబాబు. చూడండమ్మా, మీ అందరికీ పాఠం అర్థమయ్యేలా చెప్పడం నా బాధ్యత. దాన్ని సద్వినియోగం చేసుకుని మీరందరూ కష్టపడి చదువుకుంటేనే నేను చెప్పిన ఈ విద్యకు అర్థం. ఇప్పుడే కాదు, ఏ విషయంలోనైనా మీకు సందేహం వస్తే మా ఇంటికి వచ్చి అడిగినా మీ సందేహం తీర్చే పూచి నాది. సరేనా సార్? మీ ఇల్లు ఎక్కడా? ఓ అమ్మాయి అడిగింది. మా ఇంటి పక్క డాబా మీద వాటాలోకి నిన్న సాయంత్రమే వచ్చారే. రాంబాబు స్టాఫ్ రూంలోకి వెళ్లడంతో కామాక్షి మాటలు అతనికి వినబడలేదు. ఏవండి, మీకోసం ఎవరో వచ్చారు. భార్య చాతుర్య అన్న మాటలకు టీచింగ్ నోట్స్ రాసుకుంటున్న రాంబాబు లేచి బయటకు వచ్చాడు. ఎదురుగా ఓ నడివయసు ఆవిడ. చెప్పండమ్మా, ఎవరు మీరు? ఏం కావాలి? సమాధానంగా ఆమె వెనక నుంచి ప్రసిద్ధ దర్శకుడు తన చిత్రంలో హీరోయిన్ ప్రవేశంలా, కారుమబ్బు తొలగిన చంద్రునిలా ముగ్ధ మనోహరంగా చక్రాల్లాంటి కళ్లతో పక్కకు వచ్చి తల వంచుకుని నిలబడింది కామాక్షి. మంచి మందులతో ఏపుగా ఎదిగి కోతకు వచ్చి పెరిగిన మొక్కజొన్న కండిలా, నిగనిగలాడుతున్న అల్లనేరేడు పండులా, చక్కగా తంపట వేసిన లావు తేగలా, ఒక గేదె ఒబ్బిడిగా వేసిన పేడకడిలా నిండుగా పుష్టిగా ఉన్న కామాక్షిని చూస్తూనే తెల్లబోయాడు రాంబాబు. పాఠశాలలో యూనిఫాంలో కనిపించిన ఆ కామాక్షికి విరిసిన ముద్దబంతి పువ్వులా, ముద్ద మందారపు పువ్వులా చక్కని అవయవ పొందికతో, వయసు బింకంతో, రక్తపు బిగితో, పంట ఏపుగా ఎదిగి కోతకు వచ్చిన పచ్చని పైర్లా పరికిణి ఓణీలలో ఉన్న ఈ కామాక్షికి అసలు పోలికే లేదు. బలవంతంగా ఆమె మీద నుంచి చూపు తిప్పుకుంటూ అడిగాడు రాంబాబు. చెప్పండి అమ్మా, ఏం కావాలి? నాతో ఏమైనా పని ఉందా? అవును బాబుగారు, మీరు ఇవాళ ఏదో పాఠం చెప్పారంట. దానికి చాలా బాగా అర్థమైందంట. ఇల్లు పక్కనే కదా, అంతమందిలో చెప్పించుకునే దానికన్నా మీరిక్కడ దానికి మీ ఇంట్లోనే చెప్తే మీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇచ్చుకుంటాను. దానికి ఓ అక్షరం ముక్క అబ్బితే మాకు ఆనందం బాబు, మీ పుణ్యం ఊరికే పోదు అంది ఆమె. చూడండమ్మా, నేను ఎవరికీ ప్రైవేట్ చెప్పను. ప్రభుత్వం వారు ఇచ్చే జీతం నాకు నా భార్యకు సరిపోతుంది. పైగా మేం బాగా ఉన్నవాళ్లమే. 10 మందికి విజ్ఞానం పంచి ఇచ్చే ఉపాధ్యాయ వృత్తి అంటే నాకు ప్రాణం. ఇకపోతే తనకి ఏమైనా సందేహాలు ఉంటే పంపండి, తీరుస్తాను. అంతేగాని ప్రైవేట్ అని పేరు పెట్టి డబ్బు తీసుకుని చదువు చెప్పే పద్ధతి నాకు నచ్చదు. ఏమీ అనుకోకండి అన్నాడు. ఇన్నావుగా ఆ బాబుగారి మంచి మాటలు, నీకు అర్థం కానియ్యి ఆయన్ని అడుగు అంది కామాక్షి వాళ్ళమ్మ. సార్, నాకు పరమాణు నిర్మాణం, రసాయన బంధం పాఠాలు పూర్తిగా అర్థమయ్యేలా చెప్పగలరా? రేపు క్లాసులో చెప్తానుగా. అది కాదు సార్, ఇక్కడ ఒకసారి విని అక్కడ కూడా వింటే బాగా అర్థమవుతుంది కదా అని నసుకుతూ అంది కామాక్షి. సరే, ఇంటికి వెళ్ళి పుస్తకాలు తెచ్చుకో అన్నాడు రాంబాబు. ఆమె తన చేతిలోని పుస్తకాలు ముందుకు చాచింది. ఓ, రెడీగానే వచ్చావన్నమాట. అమ్మా, మీరు మరో గంటలో మీరు వచ్చినా సరే, లేదా పాఠం పూర్తయ్యాక నేను తీసుకువచ్చి దిగపెడతాను అన్నాడు రాంబాబు. స్వప్న మందిరంలోకి అడుగు పెడుతున్న అంత అపురూపంగా లోపలికి అడుగుపెట్టింది కామాక్షి.
చూడు, అమ్మగారికి ఒంట్లో బాలేదు. టాబ్లెట్లు వేసి కాఫీ ఇచ్చి వస్తాను. ఇంతలో నీకు ఎక్కడ సందేహమో చూసుకుంటూ ఉండు అనేసి లోపలికి వెళ్ళిపోయాడు రాంబాబు. అతను అలా వెళ్ళిన వెంటనే కామాక్షి జాకెట్టు స్టెప్స్ పెట్టుకున్న పిన్నిస్ తీసేసింది. లోపల నుంచి యవ్వనపు ఆచ్ఛాదనలన్నీ స్వచ్ఛంగా కనిపించేలా ఓణీ ఒంటిపొరన వేసుకుంది. ఓణీ కింద నుంచి చేయి పోనిచ్చి జాకెట్టు పై హుక్కు, కింద చివరి హుక్కు తీసేసింది. జాకెట్ అడుగు భాగం కొసలు పట్టి కిందకు బలంగా సర్దుకుంది. మిమ్మల్ని దాచడం నా వల్ల కాదు అన్నట్టు జాకెట్ కక్కేసినట్టుగా బయటకు చూస్తున్న, తొంగి చూస్తున్న యవ్వన ఎద చిహ్నాలు స్పష్టంగా కనబడేలా సర్దుకుని ఏమీ ఎరగనట్టు బాసిమఠం వేసుకుని నేల మీద కూర్చుని పుస్తకం తీసింది. రాంబాబు వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. కామాక్షి టెస్ట్ పుస్తకం ఇచ్చింది అమాయకంగా. సరిగ్గా అప్పుడు చూశాడు ఆమెను. ఆకలిగొన్న పులికి ఎదురుగా జింకపిల్ల కనిపించినట్లుగా, అన్నార్తుడి ముందు ఉంచబడిన పంచభక్ష పరమాన్నంలా, నడిసంద్రంలో ఉన్న అభాగ్యుడికి చుక్కానిలా తోచింది ఆమె అతని కళ్లకు. అతడు కుర్చీని ఆమెకు దగ్గరగా లాక్కుని, చూడు, చదువుకోవడానికి వచ్చినప్పుడు పద్ధతిగా కూర్చోవాలి అన్నాడు. ఆమె అప్పుడే గ్రహించిన దానిలా మొత్తం పమిటనంతా లొంగలా చుట్టివేసుకుని చెప్పండి సార్ అంది. ఇప్పుడు ఆమె పల్చని పొట్ట, లోతైన నాభి, వక్షంలో సగభాగం ఎటువంటి ఆచ్ఛాదన లేకుండా కనిపిస్తున్నాయి. ఏదైనా అంటే మళ్ళీ సర్దుకుంటుందేమో అని భయంతో రాంబాబు పాఠం మొదలుపెట్టాడు. ప్రతి పదార్థం పరమాణు నిర్మితం అని చెప్పాను కదా. పరమాణువులో ముఖ్యంగా మూడు మౌలిక కణాలు ఉంటాయి. వాటిని ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అంటారు. మన నిత్య జీవితంలో తండ్రి లేని కుటుంబాన్ని తీసుకుందాం. ప్రోటాన్ అంటే కొడుకు అన్నమాట. న్యూట్రాన్ అంటే తల్లి, ఎలక్ట్రాన్ అంటే కోడలు. పరమాణు నమూనా ప్రకారం ప్రోటాన్ ధనావేశం, ఎలక్ట్రాన్ రుణావేశం కలిగి ఉంటాయి. ఆవేశాల్లో ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు సమాన విలువలు కలిగి ఉండి పరస్పరం వ్యతిరేకంగా ఉంటాయి. అంటే ఒకే కుటుంబంలో భర్తకు భార్యకు అన్ని విషయాల్లో సమాన హక్కులు ఉన్నట్టు. ఇకపోతే పరమాణువు మధ్యలో దాని భారమంతా కేంద్రీకృతమై ఉంటుంది. పరమాణు కేంద్రకంలో ధనావేశం గల ప్రోటాను, ఏ ఆవేశం లేని న్యూట్రాన్లు ఉంటాయి. అంటే తల్లి కొడుకులు కేంద్ర భాగంగా ఉన్న కుటుంబంలా. రుణావేశం గల ఎలక్ట్రాను కేంద్రకం చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుంది. అంటే కోడలు ఆ తల్లి కొడుకుల మీదనే ఆధారపడి జీవిస్తూ ఉంటుందన్నమాట. ఏమైనా అర్థమయిందా? అడిగాడు రాంబాబు. అతని పాదాల దగ్గర కూర్చుని అతను చెప్పేది శ్రద్ధగా వింటూ అప్పుడప్పుడు సిగ్గుపడుతూ తల వంచుకుని లుంగీ కొసలు తొలగిన అతని కాళ్లపై కోడె వయసు రోమాలను పరిశీలిస్తున్న కామాక్షి వెంటనే అడిగింది. సార్, ఆవేశం అంటే? రాంబాబు ఒక్క క్షణం తడబడిపోయాడు. తమాయించుకుని అన్నాడు. ఆవేశం అంటే విద్యుదావేశం. అర్థం కాలేదు సార్ అన్నది కామాక్షి. చూడు, ఉదాహరణకి నువ్వు సినిమాలో ఒక సీరియస్ ఫైటింగ్ సీన్ చూస్తున్నావనుకో. అక్కడ తెర మీద హీరో ఫైట్ చేస్తుంటే నీకు కూడా ఉత్తేజం వచ్చి పక్క సీటు వాళ్లతో ఫైట్ చేసేయాలని అనిపిస్తుంది కదా. అలాంటి ఉత్తేజిత శక్తి అన్నమాట.
నేను ఫైటింగ్ సినిమాలు చూడను సార్. ఒక్క మెగాస్టార్ చిరంజీవి గారివి తప్ప అన్నది కామాక్షి. రాంబాబు ఆమెకేసి సూటిగా చూస్తూ చిరునవ్వుతో జిల్ జిల్ మంటూ మ్రోగింది ఎదలోయల్లో కాంబోజీ రాగం. ఆ పాట నాకు పూర్తిగా రాదు. కానీ ఆ పాటలో సౌందర్య ఎంతో సంతోషంతో డాన్స్ చేసింది కదా, అది చూసినప్పుడు నీకేమనిపిస్తుంది అడిగాడు. నాకు అలా చెట్టు చేమలు వాగులు వంకలు తిరుగుతూ డాన్స్ చేయాలనిపిస్తుంది సార్. ఎస్, ఆ ఉత్తేజిత శక్తినే మనం విద్యుదావేశం అనవచ్చు. మరి రెండు పరమాణువుల మధ్య బంధం ఎప్పుడు ఎలా ఏర్పడుతుంది సార్? అడిగింది కామాక్షి. మంచి ప్రశ్న. రెండు పరమాణువుల మధ్య బంధం రెండు రకాలుగా ఏర్పడుతుంది. ప్రధానంగా ఒకటే అయానిక బంధం, రెండోది సమయోజనీయ బంధం. అయానిక బంధం రెండు పరమాణువుల మధ్య ఎలక్ట్రాన్ బదలాయింపు వల్ల ఏర్పడుతుంది. అంటే రేపు నీకు పెళ్ళయిందనుకో, నీ కుటుంబం నుంచి ఎలక్ట్రానిక్ అయిన నువ్వు పర్మనెంట్గా మరో కుటుంబంలోకి వెళ్ళిపోతావు అన్నమాట. అందువల్ల మీ రెండు కుటుంబాల మధ్య బంధం ఏర్పడుతుంది. ఆ బంధాన్ని అయానిక బంధం అనవచ్చు. అదే రెండు పరమాణువులు ఒక ఎలక్ట్రాన్ జంటను సమిష్టిగా పంచుకోవడం వల్ల సమయోజనీయ బంధం ఏర్పడుతుంది. అంటే పిల్లల తాలూకు బాధ్యతల్ని భార్యాభర్తలు పంచుకుంటారు చూడు, అలాగా. అంటే ఒక ఆడామగ కష్టసుఖాలను సమానంగా పంచుకునే లాగానా సార్? సుఖాలను అన్న పదం దగ్గర ఒత్తి పలుకుతూ అంది కామాక్షి. అవును, బాగానే అర్థం చేసుకున్నావు. మరి ఏకబంధం, ద్విబంధం, త్రిబంధం ఎలా ఏర్పడతాయి సార్? రెండు పరమాణువుల మధ్య ఒక ఎలక్ట్రాన్ జంట పంచుకోబడితే ఏకబంధం, రెండు ఎలక్ట్రాన్ జంటలు పంచుకోబడితే ద్విబంధం, మూడు ఎలక్ట్రాన్ జంటలు పంచుకోబడితే త్రిబంధం ఏర్పడతాయి చెప్పాడు రాంబాబు. అంటే మా అమ్మా నాన్నలకు పెద్దన్నయ్య పుట్టినప్పుడు ఏకబంధం, రెండో అన్నయ్య పుట్టినప్పుడు ద్విబంధం, నేను పుట్టినప్పుడు త్రిబంధం ఏర్పడిందన్నమాట. మాది త్రిబంధం కుటుంబం కదా సార్ అంది కామాక్షి. సబ్జెక్టు పట్ల ఇంత అవగాహన ఉన్నదానివి మరి నీకు ఇంకా వేరే ప్రైవేట్ ఎందుకు అని నవ్వుతూ అడిగాడు రాంబాబు. అవగాహన ఉన్నంతగా అనుభవం లేదు కదా సార్. అనుభవం అయితే అది ఆజన్మాంతం ఉంటుంది కదా. మీకు అభ్యంతరం లేకపోతే అయానిక బంధంలా మీ ఇంట్లో ప్రవేశించి సమయోజనీయ బంధం మిమ్మల్ని పంచుకుని కనీసం త్రిబంధం వరకు ఏర్పరచుకోవాలని ఆశగా ఉంది సార్. ఏమంటారు? జారిపోయిన పమిటను ఏమాత్రం పట్టించుకోకుండా మత్తుగా సిల్క్ స్మిత చూపులు చూస్తూ అంటున్న ఆమె మాటలకు రాంబాబు ఒక్కసారిగా నిరుత్తరుడైపోయాడు. సార్, నా జీవితంలో ఎంతోమంది మాస్టార్లు పాఠాలు చెప్పగా విన్నాను. అసలు అర్థం కాని, కంటితో చూడని పాఠాలను జీవితాలకు అన్వయించి చెప్పిన మీలాంటి వాణ్ణి నేను ఎక్కడా చూడలేదు. అంతేకాదు, ఇంత అందమైన పర్సనాలిటీని ఇంత దగ్గరగా కూర్చుని చూసే అదృష్టం కూడా నాకు ఇంతవరకు దక్కలేదు అంటూ అరమూసిన కన్నులతో ఏవేవో పిచ్చి పిచ్చిగా మాట్లాడసాగింది. రాంబాబుకి నిలువెల్లా చెమటలు పట్టేశాయి. అదే సమయంలో భగవత్ సాక్షాత్కారం అయినట్టుగా అయిపోయిందా బాబు అంటూ కామాక్షి తల్లి మెట్లు ఎక్కుతూనే అనడంతో వెంటనే పమిట సర్దుకుని పుస్తకాలు తీసుకుని వస్తాను సార్ అనేసి వెళ్ళిపోయింది కామాక్షి. రాంబాబు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ గదిలో నిశ్శబ్దాన్ని చీలుస్తూ అన్నాడు రాంబాబు. అమ్మా, 20 సంవత్సరాల వయసు నిండిన అమ్మాయిని కాలక్షేపం పేరుతో పాఠశాలకు పంపిస్తున్నానని మీరు అనుకుంటున్నారు.
కానీ ఆ అమ్మాయి 10వ తరగతి పరీక్ష ఎందుకు తప్పింది? కారణాన్ని అన్వేషించలేకపోయారు. తను నా పాఠం వైపు ఆకర్షితురాలైంది అనుకున్నానే కానీ నా వైపు ఆకర్షితురాలైందని ఆమె రాసిన ఉత్తరం చూశాకనే తెలిసింది. వయసు వచ్చిన ఆడపిల్లలు కొట్టి, కసితీరా తిట్టి మీ బాధ్యతను కప్పిపుచ్చుకునే కంటే ఇప్పటికైనా మేల్కొని ఆమెకు తగిన వరుడికిచ్చి ఎంత తొందరగా వివాహం చేస్తే అంత మంచిది. మీ అమ్మాయి చెడ్డపిల్ల కాదు, అసాధారణ తెలివితేటలు గలది. నేను చెప్పిన పాఠాలు అర్థం కాక ఎంతోమంది బట్టీలు వేస్తారు. అయితే అంత బాగా అర్థం చేసుకుని కూడా దారి తప్పుతుంది అంటే టీవీల ప్రభావం, సినిమాల ప్రభావం 90% ఉండటమే. తనే కాదు, తనలా ఎంతో బాగా చదివే పిల్లలు కూడా ఈవేళ గాడి తప్పి తమ జీవితాలను చేజేతులా పాడు చేసుకుంటున్నారు. పెళ్లికి ముందే అన్నీ అనుభవించేయాలి అనే వెర్రి వ్యామోహంలో ఉన్న వారే తప్ప దాంపత్య జీవితం లభించే నాటికి తామెంత నిర్వీర్యమైపోతున్నారో అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎవరు ఎలాంటి మాట మాట్లాడినా దాన్ని స్త్రీ పురుష సంబంధాలకు అన్వయించుకుని అదేదో తెలుసుకోవాలని ఆరాటపడుతున్నారే గాని నిజమైన జీవిత విలువలు తెలుసుకోలేకపోతున్నారు. కామాక్షి తన సంసారాన్ని ఎంతో చక్కగా తీర్చిదిద్దుకోగలిగిన నైపుణ్యం గల అమ్మాయి అనిపించింది నాకు. వెంటనే ఆమె అవసరాలను గుర్తించి మీరు ఆమెకు వివాహం చేయడం మంచిది. ఆమెకు చదువు ఏ రకంగానూ అబ్బదు. ఇది ఉపాధ్యాయుడిగా నా అభిప్రాయం. బాబుగారు, అవకాశం వస్తే ఆడపిల్లల జీవితాలతో ఆడుకుని నాశనం చేసే వాళ్ళ గురించి పేపర్లలో చూస్తున్నాం, టీవీలో వింటున్నాము. అట్టాంటిది మీరు మా కళ్ళు తెరిపించారు, మా బాధ్యత గుర్తు చేశారు. ఇంత చిన్న వయసులో ఉన్న మీరు మా కళ్లకు దేవుడిగా కనిపిస్తున్నారు. ఇలాంటి తప్పుడు కూతుర్ని ఇక ఇంట్లో ఉంచుకోం బాబు ఆవేశంగా అంటున్న కామాక్షి తల్లి మాటలకు రాంబాబు అడ్డు తగిలాడు. తప్పమ్మా, మీరు అలా అనకూడదు. మీ కూతురు తప్పుడు కూతురు కాదు, తప్పటడుగు వేయబోయింది. తల్లిగా ఆమె జీవితం బాగుండాలని దీవించాలి గాని ఆమె అలా ఉత్తరం రాసిందని 10 మందికి తెలిసేలా మీ అమ్మాయిని కొట్టుకుని తిట్టుకుంటే పరువు పోతుంది తప్ప సమస్య పరిష్కారం కాదు. నాకు అందమైన భార్య ఉంది. మా ఇద్దరి మధ్య అరమరికలు లేని అనురాగం ఉంది. ఆమె అందమైన నవ్వులో జీవితాంతం నేను హాయిగా బ్రతికేయగలను. మళ్ళీ అంత అందమైన నవ్వు మీ అమ్మాయిలో చూశాను. ఆమె మనసును అర్థం చేసుకునేందుకు ప్రయత్నించండి. నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా మీరు కామాక్షిని ఏమీ అనవద్దు. ఏమైనా అంటే అవి నాకు తగులుతాయని గుర్తు పెట్టుకుంటే చాలు. వస్తాను. కామాక్షి తనకు రాసిన ప్రేమలేఖను వారి ముందే ముక్కలు చేసి బయటకు నడవబోయాడు రాంబాబు. అదే సమయంలో లోపల నుంచి రివ్వున వచ్చి అతని కళ్ళ ముందు వాలిపోయింది కామాక్షి. సార్, నన్ను క్షమించండి సార్. నేను నీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను. తండ్రిగా మార్గదర్శిగా చూడాల్సిన మిమ్మల్ని అందరిలాంటి వారే అనుకున్నాను. కానీ ఇలా నా తప్పు నేనే తెలుసుకునేలా చేసి నన్ను క్షమిస్తారని ఊహించలేదు సార్. సార్, నన్ను క్షమించండి. పశ్చాత్తాపం కన్నీళ్ల రూపంలో గంగై ప్రవహించినప్పుడు ఏ వ్యక్తి అయినా గంగ అంత పవిత్రుడే.
ఇంత జరుగుతున్నా ఆ గదిలో కామాక్షి తండ్రి, అన్నలిద్దరూ ఒక్కరు కూడా కోపాన్ని ప్రదర్శించడంగానీ, నోరు మెదపకపోవడంగానీ రాంబాబుకి ఆశ్చర్యమనిపించింది. ఆ ఇంటి వాతావరణాన్ని ఆ విధంగా శాసించగలిగిన కామాక్షి తల్లికి మనసులో మరోమారు కృతజ్ఞతలు చెప్పుకుంటూ బయటికి వచ్చేశాడు రాంబాబు. సుమారు నెల రోజుల తర్వాత కామాక్షి వివాహానికి హాజరయ్యారు రాంబాబు భార్యతో సహా. కామాక్షి తల్లి నూతన దంపతుల చేత రాంబాబు దంపతులకు నమస్కరింపచేసింది. అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ రాంబాబు ఇలా అన్నాడు. అత్తవారింటికి అయానిక బంధమై, భర్త కష్టసుఖాల్లో సమయోజనీయ బంధమై వచ్చే మూడేళ్లలో ఏక ద్వి త్రి బంధాలతో నీ కాపురం కోటి వీణల రాగంతో సాగే పాటగా మారాలని కోరుకుంటున్నాను కామాక్షి. కన్నీటి కృతజ్ఞతాభివందనాలతో అభివాదం చేసింది కామాక్షి అరవిరిసిన ముద్దబంతిలా నవ్వుతూ. ఆ నవ్వులో మూగబాసలేమిటో రాంబాబుకి మాత్రమే తెలుసు.